అయితే మనకి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లు ఏమున్నాయి? నేచర్ ఆఫ్ the constitution తీసుకుంటా ఉన్నప్పుడు సావర్నిటీ, డెమోక్రటిక్, రిపబ్లిక్ అనే పదాలు కనిపిస్తూ ఉంటాయి. సో సావర్నిటీ అంటే అర్థం ఏంటి సార్ అంటే సుప్రీం అథారిటీ అనమాట. ఎబో ఆల్, అన్నిటిపైన అదే అనమాట. దాన్ని మనము సావర్నిటీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. తర్వాత వచ్చరికి డెమోక్రటిక్, రిపబ్లిక్ అనే రెండు పదాలు కనిపిస్తూ ఉంటుంది. ఆ రెండు పదాల్లో రెండు అక్షరాలు, మొదటి అక్షరాలు తీసుకుంటా ఉంటే డిఆర్ అనే పదం కనిపిస్తూ ఉంటుంది. డాక్టర్ అనే పదం మనకు కనిపిస్తూ ఉంటుంది. మనకి ఏదైనా హెల్త్ బాగాలేదు అనుకోండి, ఫస్ట్ ఏం చేస్తాం? సెల్ఫ్ వైద్యం మనమే చేసుకుంటాం. నాకు తెలిసిన నాకు తెలియందా అని చెప్పేసి మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకొని మనం వేసుకుంటాం. That is our self sovereignty అనమాట. ఇక తగ్గపోతే ఏం చేస్తాం? అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాము. డాక్టర్ అంటే ఎవరు ఇక్కడ? డి అంటే డెమోక్రటిక్, are అంటే రిపబ్లిక్. చివరి దగ్ చివరి టైంలో ఆఖరణ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అట్లానే మన కాన్స్టిట్యూషన్లో ఆఖరి పదాలు ఏంటి సార్ అంటే డిఆర్, డాక్టర్ అంటే డెమోక్రటిక్ రిపబ్లిక్ అని గుర్తుపెట్టుకోండి. అయితే ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఇలా ఉంటే మనకి ప్రస్తుతం కాన్స్టిట్యూషన్లు ఎలా ఉన్నాయి సార్? ప్రస్తుత కాన్స్టిట్యూషన్ అంటే మనకి ఎప్పటి నుంచి అంటే forty second amendment nineteen seventy six in the time of the Prime Minister Indira Gandhi. ప్రధానమంత్రి ఇందిరాగాంధీ టైంలో మనకి ఒక మూడు పదాలు యాడ్ అవుతా ఉన్నాయి. ఏంటి సార్ అంటే సావర్నిటీ తర్వాత సోషలిస్టు, సెక్యులర్ అనే రెండు పదాలు ఏర్పడతా ఉంటాయి. తర్వాత వచ్చేసరికి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా ఫ్యాటర్నిటీ. ఫ్యాటర్నిటీ దగ్గర మనకి ఏం వస్తుందంటే డిగ్నిటీ ఆఫ్ ఇండివిజువల్స్, యూనిటీ అనే పదం ఉంటుంది ఇంతకుముందు. కానీ యూనిటీ పక్కన ఇంటిగ్రిటీ అనే ఒక పదాన్ని యాడ్ చేశారు. అంటే మొత్తము మూడు పదాలు యాడ్ చేశారు. ఎన్నిసార్లు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేశారు సార్? ఒకే ఒక్కసారి సార్. ఎప్పుడు sir? Forty second nineteen seventy six.